Welcome back navatarangalu. నేను మీ బండి మొగిలన్న. ప్రపంచంలో అత్యధిక యువత జనాభా కలిగిన దేశం భారతదేశం. రెండు వేల ముప్పై సంవత్సరం కల్లా ఈ సంఖ్య నూట నలభై రెండు కోట్లకు చేరుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. ఇండియాలో ముప్పై సంవత్సరాల లోపు వారి సంఖ్య ఎనభై కో ఎనభై ఒక్క కోట్లు ఉంటుందని ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలోనే ప్రకటించింది. వీరు దేశ జనాభాలో అరవై ఆరు శాతం. ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారం ఇరవై కోట్ల మంది యువజనులు పేదరికంలో ఉన్నారని తెలిపింది. పదమూడు కోట్ల మంది నిరక్షరాస్యతతో, తొమ్మిది కోట్ల మంది నిరుద్యోగంతో సతమతమవుతున్నారు. సుమారు కోటి మంది యువకులు ఈ దేశంలో ఎయిడ్స్తో బాధపడుతున్నారు. సుమారు యాభై కోట్ల మంది రోజుకు రెండు డాలర్ల కన్నా తక్కువ సంపాదనతో మరి కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. మరి ఈ దేశంలో యువతకు అవసరమైన శాస్త్ర సాంకేతిక నైపుణ్యత అందుబాటులో లేక యువత భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిపోయింది. భారత ప్రభుత్వం వెంటనే యువతకు అత్యాధునిక నైపుణ్యాలపై శిక్షణ ఇచ్చి కొత్త ఉద్యోగాలు మరియు ఉద్యోగ భద్రత కల్పించడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దేశంలో రెండు వేల ఇరవై మూడు జూన్లో ఎనభై ఎనిమిది శాతం ఉన్న నిరుద్యోగ నిరుద్యోగత రేటు అక్టోబర్ నెల కల్లా పది శాతానికి పెరిగింది. మరి పదిహేను నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో గల వయోవర్గంలోని రెండు వేల ఇరవై మూడు చివరి నాటికల్లా నిరుద్యోగం ఏకంగా నలభై ఆరు శాతం ఉన్నదంటే మరి దేశంలో యువత పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. చదువు, ఉద్యోగం, నైపుణ్యం తదితర అంశాలలో మరి అవకాశాలు లేకపోవడం వల్ల దాదాపు దేశంలోని సగత సగం యువత మానసిక ఒత్తిడికి మరి గురవుతున్నట్లు సర్వేలు చెప్తున్నాయి. మరి సేపియన్స్ సంస్థ జరిపిన సర్వేలో యాభై ఒక్క శాతం యువత మానసిక మనోవ్యాధకు గురవుతున్నారు. దేశ జనాభా నూట నలభై రెండు కోట్లు, మరి దేశం యొక్క అప్పు నూట నలభై ఐదు లక్షల కోట్లు. మరి డెబ్బై ఏళ్ల భారతం ఓ లెక్క, మరి తొమ్మిదేళ్ల భారతం మరో లెక్క. మరి ఇదంతా ఎవరి ఘనత? ఏడ పెట్టాము ఈ అప్పంతా? ఏడికి పోయింది ఈ డబ్బంతా? మరి సౌకర్యాలు పెరిగాయా? సంపద పెరిగిందా? ఉపాధి పెరిగిందా? విద్యారంగం బాగుపడ్డదా? వైద్య రంగం ఉచిత రంగం వైద్యంగా అందిస్తుందా? మరి ధరలు అందుబాటులోకి వచ్చాయా? మరి ఇంధన ఇంధనం అదే అది ఎంత ఎత్తులో ఉంది? మరి ప్రభుత్వ సంస్థలు ఏమైనా కొత్తగా స్థాపించబడ్డాయా? ప్రైవేటు రంగం కట్టడి చేయబడిందా? మరి రైల్వేలో సామాన్యుడికి బోగీలు ఏమైనా ఎక్కువగా పెరిగాయా? టోల్ ట్యాక్సీలు ఏమైనా తక్కువ చేశారా? మరి దేశంలో ఉన్న పేదరికం ఏమైనా తగ్గిందా? మధ్యతరగతి మరి మూసిపోయిందా?
ధనిక వర్గం దగా చేయకుండా ఆగిందా? రైతులకు బ్యాంకుల్లో అప్పు పుడుతుందా? మరి బడాబాబుల బడాబాబులు ఎగ్గొట్టిన అప్పులు తిరిగి కట్టారా? నిర్మాణ రంగం నిల నిలదొక్కున్నదా? మరి ఉత్పత్తి రంగం ఏదైతే ఉన్నదో మరి ఏమైనా ఉత్పత్తి రంగం ఊపందుకుందా? ఇదంతా ఎవరి ఘనత? ఏడ పెట్టాము ఈ అప్పంతా? ఏడికి పోయింది ఈ డబ్బంతా? మరి ఎవరు అడగాలి? లెక్కంతా ఎక్కడికి పోయింది? దేశభక్తులంతా ఎక్కడికి పోయారు? మరి దేశభక్తులు అంతా మూగపోయిందేమి? మేధావి వర్గం అంతా ఏం చేస్తున్నది? ప్రశ్న అనేది పుట్టకపోతే ఎందుకు పుట్టాంరా ఈ దేశంలో అనుకునే రోజు రానే రావచ్చు. తస్మత్ జాగ్రత్త.